మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. పేదలకి, ముఖ్యంగా చిరు వ్యాపారులకి తోపుడు బళ్ళు ఇవ్వడం, నెట్టుడు బళ్ళు ఇవ్వటం, ఇలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారందరికీ కూడా ఏదో రూపేణ ఆర్థిక సహాయం ఇవ్వటం ఇలా చేస్తున్నాడు. ప్రతిసారి మిషన్ల పంపిణీ, కుట్టు మిషన్ల పంపిణీ చేయటం మహిళలకి, ఇలా నియోజకవర్గంలో పేదలందరికీ కూడా తనకంటూ ఒక బ్రాండు, తనకంటూ ఒక పేరు సంపాదించుకొని మన మంగళగిరి మన లోకేష్ అనే నినాదంతో ఓడిపోయినా సరే ఇక్కడే గెలవాలనే తాపత్రయంతో అభివృద్ధి చేయాలి, నేను ఇక్కడే నిలబడి గెలుస్తాను అనే ధ్యేయంతో ముందుకెళ్తున్నాడు నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ. యువతలో మంచి పట్టున్న లీడర్గా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడు. ఆయన చేసే సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యంగా పేద ప్రజల్ని ఎంతగానో ఆదరిస్తున్నాయంటే అతిశయోక్తి కాదు. ఓడిపోయినప్పటికీ నియోజకవర్గాన్ని పట్టి ప్రతి గ్రామాన్ని తిరగటం, సంజీవని వైద్య సంచార వైద్య రథం ద్వారా పేదలకి వైద్యం అందించటం, ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈరోజు మంగళగిరి రత్నాల చెరువులో తోపుడు బళ్ళు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ అనురాధ పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన నాయకులు పాల్గొన్నారు. ఏదేమైనప్పటికీ మంగళగిరి నియోజకవర్గాన్ని ప్రగతి బాట పయనింపజేసేందుకు ఎంతగానో కృషి చేస్తున్నారు నారా లోకేష్. చూద్దాం భవిష్యత్తులో ఎలా ఉంటుంది ఏంటో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.